కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా నిలిచే కోరమీసాల మల్లన్న దేవుణ్ణి దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇప్పటికే ఇక్కడ అంటే సంక్రాంతి పర్వదినం సందర్భంగా అంటే భోగి రోజు ఇక్కడ ఉత్తరాయణ పుణ్యకాలంలోకి సూర్యుడు ప్రవేశిస్తుంటాడు కాబట్టి ఈ రోజు ఒక ఆరంభంగా అంటే మంచి పనులకు ఆరంభంగా భక్తులు ఆలోచిస్తూ ఉంటారు. ఇది సూర్యగమన సిద్ధాంతం కాబట్టి ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నారు. తాత ముత్తాతల నుండి ఒక ఆచారం ప్రకారం కూడా ఎంతోమంది బోనాలు సమర్పించి మొక్కులు మొక్కుకొని మళ్ళీ కోరిన కోరికలు తీర్చాలన్నటువంటి ఒక విన్నపాన్ని కూడా స్వామివారు విన్నయించుకొని మళ్ళీ మొక్కులు తీర్చుకున్నటువంటి కొమరవెల్లి మల్లన్న అలాగే ఐనవోలు మల్లన్న ఈ ఇద్దరు మల్లన్నలు కూడా ఆ జాతరలో కూడా వేలాది మంది తరలి వస్తున్నటువంటి నేపథ్యం. అందులో మేడారం దర్శించుకున్నటువంటి వాళ్ళు కూడా భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామివార్లను ముందు దర్శించుకున్న తర్వాత మాత్రమే అక్కడికి వెళ్ళి మేడారం సమ్మక్క సారలమ్మ దర్శించుకునేటువంటి ఆనవాయితీ కొనసాగుతున్న నేపథ్యంలో ఆలయ ప్రధాన అర్చకులు కూడా మనతో ఉన్నారు. ఒకసారి ఆలయ విశిష్టత గురించి మనకి ఏం చెప్తారు, దీనికి సంబంధించి కూడా మంచి మంచి వాతావరణం ఎక్కడైనా ఉంటుందంటే కేవలం జాతరలో ఉంటుంది. ఇక్కడ జాతర సంరంభం మాత్రం కొంత అద్భుతమైనటువంటి వాతావరణాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ప్రస్తుతానికి ఆలయ పూజారులు అర్చకులతో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వామివారికి హారతులు ఇస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తున్నాము. భక్తులు మాత్రం ఎంతో ఉత్సాహంతో స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఒక రాజసం ఉట్టిపడేలా కొలువు తీరినటువంటి మల్లన్నను దర్శించుకోవడానికి, కోరమీసాల మల్లన్నను దర్శించుకోవడానికి కూడా భక్తులు వస్తున్నారు. ఇక్కడ పసుపు బండారిని ధరించినంత మాత్రమే పాపాలు దైన్యాలు పోతాయన్నటువంటి ఒక ఆలోచనలు కూడా ఎప్పటి నుండో వస్తున్నటువంటి నేపథ్యంలో స్వామివారిని దర్శించుకోవడానికి కూడా భక్తులు మాత్రం తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇప్పటికీ అంటే కొంత పిల్ల పాపలతో వస్తున్న నేపథ్యంలో కొంతమంది భక్తులతో మనం మాట్లాడదాము. ఏం చేస్తారో చూద్దాం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది ఇక్కడే.
మరి మీ సొంత గ్రామంలోనే ఇంత స్వామివారు ఇంత కొలువు తీరింది కదా, ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు.
ఓకే ఓకే. ఇక్కడ ఎంతో మంది భక్తులు కూడా అనిపిస్తున్నారు. ఎట్లమ్మా ఈ ఆలయ ప్రాశస్త్యం ఏమన్నా తెలుసా మీకు?
మంచిది ఐలోని మల్లికార్జున స్వామి అనుకున్న కోరికలు అన్నీ తీరుతాయి. అందరు వచ్చి దర్శనం చేసుకోరు.
మైనటువంటి వాతావరణము ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతున్నటువంటి నేపథ్యం అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ స్వామి వారిని దర్శించుకున్నంతలోనే అక్కడ పాప పుణ్యాలు అనేది ఒక అంటే వ్యత్యాసం మనకు కనిపిస్తుంది. అంటారు కదా, అనాయాసమైన మరణం వినాదైన జీవనం అనేది కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఒక పవిత్రమైనటువంటి ఆలోచనలతోటి భక్తులు వచ్చి వెళ్తుంటారు. మళ్ళీ వచ్చేసరికి తమ కోరికలు తీర్చాలన్నటువంటి మొక్కులు కూడా ఫలించి మొక్కులు మొక్కడం కాదు, కొత్త కొత్త భక్తులు కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి అర్చకులు కూడా స్వామివారి గురించి ఏం చెప్తారు, ఆలయ ప్రాశస్త్యం ఏందో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. స్వామి, ఇక్కడ ఐనవోలు మల్లన్న జాతర అంటేనే కాకతీయులే వచ్చి ఇక్కడ స్వయంగా అంతకు పూర్వమే ఇక్కడ వెలిసినటువంటి దేవతగా, దేవుడిగా, భక్తులను అనుగ్రహించేటువంటి దేవుడిగా మనకు ఒక ప్రతీతి. అసలు దీని స్వామివారి మహత్యం గురించి, ఆలయ ప్రాశస్త్యం గురించి ఏం చెప్తారు?
ఐనవోలు గ్రామవాసాయ శర్వాయ శశిమోలయే శ్రీమన్మైలారు దేవాయ శుభదాయాస్తు మంగళం. telangana ప్రాంతంలో ప్రముఖ శైవక్షేత్రమైనటువంటి ఐనవోలు మల్లికార్జున స్వామి వారి జాతర బ్రహ్మోత్సవాలు 13, 14, 15, 16 తేదీలు ప్రారంభమై మార్చి 19వ తారీఖు వరకు అనగా ఉగాది వరకు ఈ జాతరా ఉత్సవాలు నడుస్తాయి. మనకు శివరాత్రికి పాంచానిక దీక్షతో బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అంటే శివరాత్రికి స్వామివారికి, మల్లికార్జున స్వామివారికి, భ్రమరాంబికాదేవికి కళ్యాణం ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఖండేలరాయుడు రూపంలో వెలిసినారు. గొల్లకేతమ్మ, బలిజ మేడాలమ్మ సమేతంగా స్వామివారు ఖండేలరాయుడు రూపంలో వెలిసినారు. అర్ధప్రాణ మట్టంతో ఇక్కడ శివలింగాకారం ఉంది. అయితే స్వామివారి కథ మనం చెప్పినట్టయితే స్వామివారు మణిమల్లాసురుడనే ఇద్దరు రాక్షసులను సంహరించడానికి ఈ అవతరణలో ఉన్నారని ఒక ప్రతీతి ఉందన్నమాట. స్వామివారు సంహరించిన తర్వాత వారు వరం కోరుకున్నారు. మీ పాదం కింద మీరు ఇదే రూపంతో భక్తులకు దర్శనం ఇవ్వాలని వారు కోరుకోవడం జరిగింది. వారిని సంక్రమణ అనగా సంక్రాంతి రోజు వారిని సంహరించాడు కాబట్టి ఈ సంహరించిన తర్వాత ఈ రాక్షసులు దేవుళ్ళందరూ కూడా జాతర అనగా ఉత్సవం చేసుకున్నారు. అందుకనే మనకు ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి జాతర నడుస్తుందన్నమాట. ఈ సంక్రాంతి జాతర ఉండడానికి కారణం ఏంటంటే శివుడైతే శివరాత్రికి రావాలి కదా, మరి సంక్రాంతి ఎందుకు వస్తుంది అయ్యా అంటే ఈ ఉత్సవం అంటే వారు సంహరించిన తర్వాత వారి మరణాన్ని ఉత్సవంగా చేసుకొని ఇక్కడ జాతర చేస్తారన్నమాట. స్వామివారికి పట్నం వేస్తారు. పట్నం అనగా అనేక కలర్లతో అంటే రంగవల్లులతో స్వామివారికి ఒగ్గు పూజారులు కలర్లు వేసి దాంట్లోకి స్వామివారిని ఆవాహన చేసి వారు వండినటువంటి బెల్లం అన్నాన్ని స్వామివారికి నైవేద్యంగా పెడతారు. అట్టి సమర్పించిన తర్వాత స్వామివారి దర్శనానికి వచ్చి అభిషేకాలు కానీ కళ్యాణాలు కానీ నిర్వహించుకొని వారు తిరిగి మరలా వారి ఊరికి వెళ్తారు. ఈ దేవాలయాన్ని పశ్చిమ చాళుక్యుల కాలంలో 6వ విక్రమాదిత్యుడి కాలంలో ఈ దేవాలయం నిర్మించినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ దేవాలయం అష్టోత్తర శతస్తంభ దేవాలయం అనగా 108 స్తంభాలతో దేవాలయం నిర్మాణం చేశారు. ఈ దేవాలయం రథాకృతిలో ఉంటుందన్నమాట. స్వామివారు వెనకాల కూర్చున్నట్టుగా, ముందు గుర్రాలు గుంజినట్టుగా ఉంటుందన్నమాట. ఈ దేవాలయం యొక్క విశేషం ఏంటంటే అష్టోత్తర శతస్తంభాలతో ఎక్కడ కూడా ఇలాంటి దేవాలయం లేదు. అంటే స్వామివారు 108 నామాలతో ఈ దేవాలయం నిర్మాణం చేశారు. అది ఈ దేవాలయం యొక్క విశేషం.
ఓకే, స్వామివారి ఇక్కడ పట్నాలు భక్తులు మాత్రం రెగ్యులర్గా వేస్తూ ఉంటారు. అసలు ముఖ్య అతిథులకు వచ్చేసరికి పట్నాలకు ప్రతిదిగా మల్లన్నలు ఉంటారు. ఇటు కొమరవెల్లి మల్లన్న కావచ్చు, ఇటు ఐనవోలు మల్లన్న కావచ్చు, మొత్తం ఏడుగురు మల్లన్నల దగ్గర పట్నాలకే ప్రతిది. అసలు పట్నం యొక్క ప్రాశస్త్యం ఏంటి?
అయితే మన telangana ప్రాంతం అంటేనే జానపదులకు పుట్టినిల్లు. జానపదులు అంటే ఏంటంటే వారు చెప్పే కథలను బట్టి నమ్మేవారు మన telangana ప్రాంతంలో ఉండే ప్రజలు. అయితే ఈ స్వామివారిని గొల్ల కేతమ్మ అంటే కేతమ్మను గొల్ల సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిగా వివాహం చేసుకున్నాడు కాబట్టి ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు యాదవులు కానీ కురుమలు కానీ స్వామివారి పట్నం అనే ఒక కలర్లతో వేసి వారిని ఆవాహన చేసి వారు వారి అమ్మాయిని దాంట్లో ఇచ్చి వివాహం చేసినట్టుగా భావించి అట్టి పట్నం వేస్తారన్నమాట. అదే విశేషం మన telangana లో ఈ పట్నం అనేదే విశేషం అన్నమాట.
ఓకే, పసుపు బండారి అంటేనే ఇక్కడ మల్లన్నలకు పసుపు బండారే ముఖ్యం. పసుపు బండారి యొక్క ప్రాముఖ్యత?
స్వామివారు ఇప్పుడు నేను చెప్పినట్టుగా మణిమల్లాసురుని ఇద్దరు రాక్షసులను సంహరించినప్పుడు స్వామివారు నిండుగా పసుపు ధరించి వారిని సంహరించాడు కాబట్టి ఆ పసుపునే అందరికి కూడా ఇక్కడ పెట్టుకోవడం కానీ స్వామివారికి సమర్పించడం కానీ మొక్కుబడి ఉంటే కూడా కింటోల కొద్దీ స్వామివారికి సమర్పిస్తారన్నమాట. అదే విశేషం ఇక్కడ.
ఓకే, నిజంగా చాలా అద్భుతంగా ఆలయ యొక్క ప్రాశస్త్యం చెప్పారు. ఎందుకంటే ఇక్కడ మణిమల్లాసురుడు అనేటువంటి ఒక రాక్షసులను సంహరించడానికి కూడా పసుపు బండారితో కొలువైనటువంటి ఇక్కడ మల్లన్న సంహరించినట్టుగా చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా కొమరవెల్లి మల్లన్న ప్రాశస్త్యంతో పాటు ఇక్కడ ఐనవోలు మల్లన్నకు సంబంధించి కూడా ఎంతో అద్భుతమైనటువంటి వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. దానికి సంబంధించి ఆలయ ప్రాశస్త్యాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మొత్తం అష్టోత్తర శత స్తంభాలతోటి కూడినటువంటి దేవాలయము ఇక్కడ సృష్టిలో ఎక్కడ లేదు, ప్రపంచంలో ఎక్కడ లేదు. కేవలం ఐనవోలు మల్లన్న జాతరలో మాత్రమే ఈ అష్టోత్తర శత స్తంభాలు అంటే అష్టోత్తర శతనామావళితోటి అర్చనకులు జరుగుతూ ఉంటాయి. కానీ ఆలయ నిర్మాణం మాత్రం ఇక్కడ 108 స్తంభాలతో నిర్మించడం అనేది కూడా ఒక అద్భుతమైనటువంటి వాతావరణంగా చెప్తున్నారు. ఇక్కడ మకర సంక్రాంతి రోజే ఇక్కడ మణిమల్లాసురులను కూడా సంహరించారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ భోగి రోజు సమర్పించి ఇక్కడ మొక్కులు సమర్పించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇప్పటి నుండి మొదలు పెడితే మళ్ళీ ఉగాది నుండి అంటే సంక్రాంతి నుండి మొదలు పెడితే ఉగాది వరకు కూడా స్వామివార్లను దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇంతటి ఆలయ ప్రాశస్త్యం ఉన్నటువంటి దేవాలయంలో ఉన్నటువంటి ఆ మల్లన్నను దర్శించుకోవడం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయని చెప్పి భక్తుల నమ్మకము. వారి పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారు. అది తరతరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ కాబట్టి వచ్చేటువంటి స్వామివారు కోరిన కోరికలు తీర్చే విధంగా కొంగు బంగారమై నిలిచేటువంటి కోరమీసాల మల్లన్నను దర్శించుకోవడం కూడా తమ పూర్వజన్మ సుకృతంగా కూడా భక్తులు భావిస్తున్నటువంటి పరిస్థితి. ఐనవోలు మల్లన్న ఆలయం నుండి కెమెరా పర్సన్ వంశీతో Venkataratnam, RTV Warangal.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.